నిరుపేద కుటుంబాలకు ఆసరాగా నిలిచేది ముఖ్యమంత్రి సహాయ నిధని, వీటి ద్వారా ఎన్నో కుటుంబాలు సహాయం పొందుతున్నాయి అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గారా మండలం రామచంద్రాపురంకి చెందిన గొలివి ప్రతాప్కు వైద్య నిమిత్తం పది లక్షల ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి వచ్చిన ఎల్ఓసి అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆర్థికంగా సహాయపడేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో ఉపయోగపడుతుంది అని, గతంలో వైద్యం అందక ఎన్నో ప్రాణాలు పోయాయని, అటువంటి పరిస్థితి నేడు లేదని తెలిపారు. ఈ సహాయం ద్వారా ఎన్నో జీవితాలు నిలబెడుతున్నాయని, ప్రజల సం- సంరక్షణే ధ్యేయంగా ముఖ్యమంత్రి సహాయ నిధి పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గొలివి ప్రతాప్ అనే కుర్రవాడు, అంబటివానిపేట, రామచంద్రాపురం పంచాయతీ. ఇతనికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం పడింది. అందువలన సీఎం ఆఫీస్కి సీఎంఆర్ఎఫ్ కింద గౌరవ ముఖ్యమంత్రి గారికి అభ్యర్థన పెట్టిన తక్షణమే ఇతనికి పది లక్షల రూపాయలు దీనికి ఆర్థిక సహాయం గౌరవ ముఖ్యమంత్రి వారు చేశారు ఆయన ట్రీట్మెంట్ కోసం. సో ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను అలాగే అంబటివానిపేట గ్రామ ప్రజలు నియోజకవర్గం నుండి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. ఓకే.